ఒకసారి ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ముప్పై రెండో వచనం చూద్దామండి. అందులో రాసి ఉంటుంది కదా, దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము ఒకరినొకడు క్షమించుకోవాలి. మరి క్షమించే హృదయం మనకు ఉండాలి కదండి. అలాగే మనం కూడా దేవుడి దగ్గర క్షమించబడాలి కదా. అయితే మనం చాలా పాపములు చేస్తూ ఉంటాం కదండి. పాపం అంటే ఏదో పెద్ద పాపము, ఏదో ఒక హత్య చేయాలి, లేకపోతే ఇంకేదో పెద్ద దొంగతనం చెయ్యాలి, ఆ పెద్ద గుండాలాగా నేను తిరగాలంటే పెద్ద పెద్ద పాపాలు ఏమి అవే పాపాలు కాదండి. చిన్న చిన్న పాపాలు కూడా మనలో చాలా తెలియనివి ఉంటాయి. నేను ఇందాక పాస్టర్ గారు చెప్పినట్టు వాక్యంలో మేము నిన్న చూసినప్పుడు ఒక యవనస్తురాలు, క్రైస్తవురాలే, అలా నడుచుకుంటూ వెళ్ళిపోతా సినిమా పాట పాడుతుంది. అది పాపమా కాదా అండి? సినిమా పాట పాడడం క్రైస్తవులుగా మనకి మంచిది కాదు. అల్లరితో కూడిన ఆటపాటలు ఎంత మాత్రం మనకి మంచిది కాదు. అయితే అలా సినిమా పాట పాడడమైనా పాపమే. ఇంకా మనం ఏం చేస్తూ ఉంటామంటే సినిమాలు చూస్తాం, లేదంటే యూట్యూబ్లోని లేదంటే టీవీలోని సీరియల్స్ చూస్తాం. మేము సీరియల్స్ చూస్తాము అన్న వాళ్ళందరూ ఒకసారి చేయి పైకెత్తండి. నువ్వు చూస్తున్నావా సీరియల్స్? ఏ సీరియల్ చూస్తున్నావు అమ్మా? మీరెవరు చూడట్లేదా అండి? చాలా మంచిది. కానీ దేవుని సన్నిధిలో అబద్ధాలు మాత్రం మనం చెప్పకూడదండి. అయితే ఇలా మనం పాపాలు చేస్తే దేవుడు క్షమిస్తాడు అని అంటారు కదండి. మరి మన పాపాల నిమిత్తమే కదా యేసయ్య ఈ లోకానికి వచ్చి తన రక్తాన్ని చిందించి తన రక్తం ఇచ్చి మన పాపాన్ని యేసయ్య పరిహారం చేశారండి. ఎప్పుడైతే మనము యేసయ్య రక్తంలో కడగబడతామో అప్పుడు మన పాపాలు క్షమించబడతాయని చెప్పి మనం అందరం చిన్నప్పటి నుంచి పాస్టర్ గారు వాక్యం చెప్తుంటే వింటా ఉన్నవారమే. అయితే నాకు చిన్నప్పుడు ఒక డౌట్ వచ్చేదండి, నిజమేనా యేసయ్య పాపాలు క్షమిస్తాడా? వీళ్ళందరూ ఇలా చెప్తున్నారు కదా, పాపాలు క్షమించడం ఏంటి? అసలు పాపాలు క్షమించడానికి ఆయన ఎవరు? ఎలా క్షమిస్తారు అసలు పాపాలు? నిజమేనా అని అనిపించేదండి నాకు. అయితే ఎదుగుతా ఎదుగుతా ఉండగా పెద్ద అయ్యాక దేవుని వాక్యంలో కొంచెం నేను అలా ఎదుగుతా, నిజమే యేసయ్య మన కొరకు ఈ లోకానికి వచ్చారు కదా, ఖచ్చితంగా యేసయ్య మన పాపాలని క్షమిస్తారు. వాక్యంలో కూడా ఉంది కదండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగు ముప్పై రెండులో మనం చదువుకున్నాం కదండి. మరి యేసయ్య మన పాపాలని క్షమిస్తారు. అది చిన్న పాపమైనా పెద్ద పాపమైనా ఎప్పుడైతే మనం యేసయ్య సన్నిధిలో మోకాళ్ళేసి, యేసయ్య ఇదిగో నీ ఎదుట నేను చేసిన పాపమును ఒప్పుకుంటున్నాను, మీరు నా పాపమును క్షమించండి అని చెప్పేసి ఎప్పుడైతే యేసయ్య సన్నిధిలో మనం ప్రార్థన చేస్తామో యేసయ్య మన పాపాలను క్షమించడానికి సిద్ధంగా ఉన్నారండి. ఎప్పుడైతే యేసయ్య రక్తంలో మనం కడగబడతామో యేసయ్య మన పాపాలని క్షమిస్తాడండి. అయితే చిన్న activity ద్వారా నేను ఇది ఇంకా పిల్లలకి గుర్తుండిపోయేలాగా, ఎందుకంటే పిల్లలకి చిన్న చిన్న యాక్టివిటీస్ అయితే మనం నార్మల్గా చెప్తే వాళ్ళు గుర్తుంచుకోరండి. కాబట్టి చిన్న చిన్న యాక్టివిటీస్ ద్వారా మా సండే స్కూల్లో కూడా మేము ఇలా సండే స్కూల్ జరిపిస్తూ ఉంటాము. అయితే నా ముందున్నటువంటి ఈ లిక్విడ్ ఏదైతే ఉందో ఇది యేసయ్య రక్తముగా అనుకుందామండి. ఇదేంటండి? యేసయ్య రక్తం అండి. ఇది ఏదైతే ఈ థర్మాకోల్ షీట్ ఉందో ఇవి మన పాపములని అనుకుందామండి. ఓకేనండి. అయితే మనం వాక్యంలో ఏం చదువుకున్నాం? యేసయ్య రక్తము మన పాపముల్ని క్షమిస్తది అని అనుకున్నాం కదండి. అయితే నేను చూస్తానండి, నిజంగా యేసయ్య రక్తం మన పాపముల్ని క్షమిస్తుందో లేదో నేను చూడాలని అనుకుంటున్నాను. మీకు కనిపిస్తుందా అండి? యేసయ్య రక్తం మన పాపములను క్షమిస్తుందా? మన పాపములు ఎప్పుడైతే యేసయ్య క్షమిస్తాడో అవి ఇంకా మన కంటికి ఎన్నడూను కనిపించవు, అవి మాయమైపోతాయి కదండి. మరి ఎన్నెన్నో దేవుడు మన పాపముల్ని జ్ఞాపకం చేసుకోనని యేసయ్య తన వాక్యంలోని చెప్తున్నాడు. చిన్న ధర్మకోల్ నేను అందులో వేశాను, అది చిన్న పాపం అని అనుకుందామండి. చిన్న పాపాన్ని యేసయ్య క్షమించేశాడా? కనిపిస్తుందా మీకు ధర్మకోల్ అందులోని? చిన్న పాపాన్ని యేసయ్య క్షమించాడు కదండి. ఇంకొంచెం పెద్ద ధర్మకోల్ నేను తీసుకున్నానండి. ఈ పెద్ద దాన్ని కూడా నేను ఇందులో వేస్తున్నాను. ది-, మన పెద్ద పాపంను కూడా యేసయ్య క్షమిస్తాడో లేదో ఒకసారి చూద్దామండి. క్షమిస్తున్నాడా అండి యేసయ్య? కదా, ఏ నరుడు మన పాపాలను క్షమించగలడా భూలోకంలోని? కదా, ఎవరు క్షమించలేరండి. ఒక్కొక్కసారి మన మమ్మీ మమ్మీ డాడీయే పిల్లలు ఏదైనా తప్పు చేస్తే వాళ్ళని క్షమించలేకుండా వాళ్ళని కొడతా ఉంటారు, తిడతా ఉంటారు. కానీ యేసయ్య మాత్రం మనల్ని ఎప్పుడు కొట్టడు, తిట్టడండి. ఎందుకంటే యేసయ్య మన పాపాలను క్షమించడానికే ఈ లోకానికి వచ్చి తన రక్తాన్ని చిందించి తన రక్తం ద్వారా మన పాపములను క్షమించి మనల్ని పవిత్రపరిచాడండి. కాబట్టి ఈ దినం నుంచి చిన్న పాపమైనా పెద్ద పాపమైనా, అది ఒక సీరియల్ అయినా, ఒక సినిమా పాటైనా, ఒక దొంగతనమైనా, లేదంటే ఒక బూతు మాటలైనా కానీ, అబద్ధం చెప్పినా కూడా అది పాపమేనండి. మన ఆలోచనల్లోని మనం చేయనవసరం లేదు, మన ఆలోచనల్లోనికి అది వచ్చినా కానీ అది పాపమే. ఈ లోకంలో ఉన్-, ఉన్నదంతా ఏంటండి? శరీరాశ, నేత్రాశ, జీవపు డంబమేనండి. ఇదంతా మనం కల్పించుకున్నది, యేసే కల్పించింది కాదు. ఈ లోకంలో వాటిని చూసి, ఈ లోకంలో ఉన్న వాటిని వాటి వెనకతల పరిగెడుతూ మనం పాపం చేస్తూ యేసయ్యకి ఇష్టం లేని బిడ్డలుగా, యేసయ్యకి బాధ పెట్టే బిడ్డలుగా మనం ఎప్పుడూ ఉన్-, ఉండకూడదండి. ఎందుకంటే మనం ఏదైనా తప్పు చేస్తే మన తల్లిదండ్రులు బాధపడతారా అండి? ఆ టైంకి మనల్ని కొట్టినా తిట్టినా తర్వాత మన కోసం బాధపడేది మన తల్లిదండ్రులే. అలాగే మరి యేసయ్య కూడా మన తండ్రి కదండి. మరి పిల్లలుగా మనం పాపం చేస్తే యేసయ్య ఎంత బాధపడతాడు కదండి. కాబట్టి మనం ఈ దినం నుంచి యేసయ్య సన్నిధిలో తీర్మానం చేసుకుందామండి. యేసయ్య, నేను ఇంకెన్నడూను పాపము చెయ్యను, నేను ఇంకెన్నడూ నిన్ను బాధ పెట్టే వ్యక్తిగా నేను ఉండను యేసయ్య, నీకు ఆయాసకరమైన జీవితాన్ని నేను ఇంకెన్నడూ జీవించను, నీకు ఇష్టమైన పాత్రగా ఉంటూ నీకు ఇష్టమైన బిడ్డగా నీ సన్నిధిలో పాపము చేయకుండా నేను జీవిస్తాను అని చెప్పేసి మనం యేసయ్యని అడగాలండి.
వారందరూ మానక స్తుతించెదము.
ఇంకెవరైనా రక్షణ పొందుకోకపోతే ఇదే మంచి అనుకూల సమయం అండి.
నేను, నా ఇల్లును, నా ఇంటి వారందరూ మానక స్తుతించెదము.
యేసు రక్తంలో కడగబడమే మన జీవితాలకి చాలా మంచిది. యేసయ్య మన పాపాలను క్షమించగలడు కాబట్టి మీ పాపాలను యేసయ్య సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టి దేవుణ్ణి సొంత రక్షకుడిగా అంగీ అంగీకరించాలని ఈ ముఖంగా నేను తెలియజేస్తున్నాను.
నన్ను పిండము వలె కాచావు స్తోత్రం, నే చెదరక మోసావు స్తోత్రం.
నా ఈ చిన్న మాటల్ని ముగిస్తూ ఉన్నానండి.